మనకి నార్కెట్పల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో వన్ వీక్ బ్యాక్ ఒకటి పూజిత హోటల్ దగ్గర చెన్నై నుంచి వచ్చే బస్ ఆగున్నప్పుడు ఆ బస్లో నుంచి ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు దొంగతనం అయింది దీనికి సంబంధించి మనము క్రైమ్ నంబర్ థర్టీ సెవెన్ బై ట్వంటీ ఫైవ్లో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ఎమ్మటే మనం నాలుగు టీమ్స్ మన డీఎస్పి గారు ఇంకా సిసిఎస్ ఇన్స్పెక్టర్ జితేందర్ రెడ్డి గారు ఆధ్వర్యంలో నాలుగు టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది దానికి సంబంధించి మనకి సీసీటీవీ సిసిటివి ఫుటేజ్ ఆధారంగా పైగా పాత అఫెన్స్లన్నీ కూడా మనము బేసిస్ చేసుకొని వీళ్ళు ధార్ మధ్యప్రదేశ్కి సంబంధించిన గ్యాంగ్ అని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది వీళ్ళందరూ కూడా మునావర్ తాలూకా ధార్ మధ్యప్రదేశ్ వీళ్ళ ఊరు రాళ్ళ రాళ్ళ మండ సో వీళ్ళందరినీ మనం ఐడెంటిఫై చేయగానే మన సిసిఎస్ ఇన్స్పెక్టర్ జితే జితేందర్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఒక టీం పంపడం జరిగింది అది కూడా ఆ విలేజ్ కూడా చాలా వరకు కొండల మీద ఉంటుంది మనం మన మూమెంట్ ఏది కూడా ట్రాక్ అవుతుండే సో ఆ లాస్ట్ వన్ వీక్ నుంచి జితేందర్ రెడ్డి గారు సిఏ గారు ప్లస్ ఎస్ఐ వెంకటరెడ్డి గారు వీళ్ళందరూ కూడా వన్ వీక్ నుంచి వాళ్ళని ట్రాక్ చేసి ట్రాప్ చేసి పట్టుకోవడం జరిగింది మొత్తం ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ప్రాపర్టీవత లాస్ అయింది మొత్తం ఇంటాక్ట్ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ప్రాపర్టీ కూడా మనం విత్ క్యాష్ హ్యావ్ రికవర్డ్ అయితే ఇందులో వీళ్ళ మాట ఆపరండి ఏంటంటే చాలా వరకు హైవేస్ నుంచి వేరే వేరే రాష్ట్రాలకు వెళ్ళి వచ్చే వెహికల్స్లో బస్సెస్లో వచ్చే బస్సెస్లో వచ్చే వాళ్ళని వాళ్ళు అర్లీ మార్నింగ్ హోటల్స్ దగ్గర బ్రేక్ఫాస్ట్ కనీ లేకపోతే లేకపోతే ఏదైనా వాష్రూమ్స్కి వెళ్ళాలని ఇట్లాంటివి ఏమన్నా కూడా అక్కడ వెహికల్స్ ఆపినప్పుడు వీళ్ళు ఎమ్మటే ఒక నాలుగు ఇప్పుడు మన దగ్గరైన ఆఫెన్స్లో మాత్రం ఒక ఫోర్ మెంబెర్స్ టీం వచ్చింది వీళ్ళు ఎమ్మటే బస్ ఎక్కుతారు బస్ బస్ ఎక్కిన తర్వాత లగేజ్ లూజ్లీ ప్యాక్డ్ అంటే ఒక హార్డ్ హార్డ్ లగేజ్ కాకపోతే ప్రెస్ చేసి చెక్ చేస్తారు ప్రెస్ చేసి ఒకవేళ అందులో క్యాష్ ఉందని తెలిస్తే ఎమ్మటే అది తీసుకొని వెళ్ళిపోతారు లేదు ఒకవేళ సూట్ కేసు ఉంటే వీళ్ళ దగ్గర నైఫ్ ఉన్నది ఆ నైఫ్తో కట్ చేసి ఆ లోపల కూడా చూడడం జరుగుతుంది సో మన దగ్గర ఇప్పుడు ఈ ఈసారి అయిన అఫెన్స్లో కరెక్ట్ బ్యాగ్లోనే పెట్టడం వల్ల వాళ్ళు బస్సు ఎక్కడం జరిగింది వితిన్ టూ మినిట్స్లో వాళ్ళు అన్ని రోజులో ఉన్న బ్యాగ్స్ అని చెక్ చేసారు ఒక బ్యాగ్లో వీళ్ళ క్యాష్ దొరికింది దొరకగానే ఎమ్మటే వీళ్ళు వెళ్ళిపోవడం జరిగింది అది కూడా వీళ్ళు హైవేలో ఉన్న చాలా ఎక్కువ బస్సెస్ ఆగే లొకేషన్స్ సెలెక్ట్ చేస్తారు వెహికల్ కూడా ఒకటి బయట రెడీగా పెట్టుకుంటారు ఎవరైనా వచ్చితే కూడా ఎమ్మటే పారిపోయే విధంగా అట్ ద సేమ్ టైం ఒక నకిలర్ లర్ కూడా ఉంటుంది ఎవరైనా పట్టుకున్నా కూడా ఏమంటే వాళ్ళని కొట్టేసి పార్టీ విధంగా ప్లాన్ వేస్తున్నారు అయితే మనం వీళ్ళకి సంబంధించి వీ రికవర్డ్ ది వెహికల్ ఆల్సో వి హ్యావ్ రికవర్డ్ ది ఎంటైర్ ప్రాపర్టీ ఆల్సో అండ్ ఆల్సో ఈ గ్రామానికి ఈ మండలానికి సంబంధించిన వాళ్ళలో కూడా ఇంకా పాత ఆఫెన్స్ కూడా వీళ్ళు చేసినట్టు మేము మనం ఇంకా మాకు కొన్ని క్లూజ్ దొరకడం జరిగింది ఇవాళ అతని రిమాండ్కి పంపిస్తున్నాము మళ్ళీ పోలీస్ కస్టడీ చేసిన తర్వాత పాత అఫెన్స్లు ఏమున్నాయి కూడా మనము వర్కౌట్ చేసి చేయడం జరుగుతుంది అయితే ఇతని ఫింగర్ ప్రింట్ మాత్రం ట్వంటీ ఎయిటీన్లో ఒక కేసులో మనకి ఐడెంటిఫై అయింది దిస్ ఇస్ సెకండ్ అఫెన్స్ ఆన్ పేపర్ చాలా వరకు ఏమైతుందంటే వీళ్ళని పట్ పీళ్ళని పట్టుకొని వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న లోకల్ లీడర్స్ లేకపోతే వాళ్ళందరూ కూడా వీళ్ళని అరెస్ట్ కాకుండా మనీ రిటర్న్ ఇచ్చేసి సెటిల్మెంట్ చేసుకొని వెళ్ళే వెళ్ళడం వల్ల వీళ్ళు చాలా వరకు అఫెన్స్ అనేవి రిపీటెడ్గా చేయడం జరుగుతున్నాయి దిస్ ఇస్ ద ఫస్ట్ టైం అక్కడ లోకల్ పోలీస్ వాళ్ళతో కూడా చాలా వరకు సపోర్ట్ మాకు అందింది అక్కడ ఉన్న యంగ్ ఐపీఎస్ ఆఫీసర్ ఏఎస్పీ గారు ప్లస్ ఎస్పీ గారు కూడా చాలా సపోర్ట్ చేసి వాళ్ళు కూడా ఫస్ట్ టైం మనం ఈ అఫెండర్స్ని తార్ నుంచి తీసుకుని రావడం జరుగుతున్నది ఇప్పుడు ఇక్కడ ఇవాళ మనం ఈ మన దగ్గర అయిన అఫెన్స్లో టోటల్గా ఫోర్ మెంబర్స్ హ్యావ్ బీన్ ఇన్వాల్వ్డ్ వీ హ్యావ్ అప్రిహెండెడ్ మొహమ్మద్ అస్రఫ్ ఖాన్ ఈజ్ ఏజ్డ్ అబౌట్ ఫార్టీ టూ మున్వర్ మన్వర్ తాలూకా ఇంకా ముగ్గురు అబ్స్కాండింగ్ ఉన్నారు అండ్ వాళ్ళల్లో లయీబ్ ఖాన్ ఒకడు అక్రమ్ ఖాన్ ఒకడు మహబూబ్ ఖాన్ వీళ్ళందరూ కూడా సేమ్ విలేజ్ ఇందులో మెయిన్ కింగ్ పిన్ ప్లాన్ వేసి డైరెక్షన్ చేసి ఎట్లా చేయాలనేది కూడా మొత్తము విల్ బి డన్ బై మొహమ్మద్ అసరఫ్ అండ్ హీఇస్ బీన్ అప్రిహెండెడ్ అయితే ఇదంతా కూడా ప్రాపర్గా మన డిఎస్పీ గారు ప్లస్ మన సిఐ జితేందర్ రెడ్డి ఆధ్వర్యంలో సిఐ టీం మొత్తం ప్రాపర్గా ఫామ్ చేయడం జరిగింది దీనికి సంబంధించి ఎస్ఐ వెంకటరెడ్డి హెడ్ కానిస్టేబుల్ విష్ణు కానిస్టేబుల్ రబానీ పుష్పగిరి అండ్ సత్యనారాయణ వీళ్ళందరూ కూడా చాలా కష్టపడి ఆ ఊర్లలో ఒక వన్ వీక్ దాకా ఉండి వాళ్ళని ప్రాపర్గా అప్డేట్ చేసుకొని తీసుకుని రావడం జరిగింది ఎనీ క్వశ్చన్స్ ఫ్రమ్ సైడ్ అయితే వీళ్ళు వాడిన వెహికల్ కూడా ఇప్పుడు మనం మారుతి మారుతి ఫ్రాన్స్ ఒక వెహికల్ సీజ్ చేయడం జరిగింది అయితే ఈ వెహికల్కి సంబంధించిన రిజిస్ట్రేషన్ నంబర్ ప్లస్ నంబర్ ప్లేట్ రెండు కూడా మ్యాచ్ అవ్వట్లేదు అంటే వీళ్ళు నంబర్ ప్లేట్ కూడా మార్చి మనకి ఎక్కడ కూడా టోల్ గేట్లో దొరకకుండా ఆ విధంగా ప్లాన్ వేస్తున్నారు బట్ వెహికల్ హ్యాస్ బీన్ రికవర్డ్ అయితే ఇప్పుడు మనకి నేషనల్ హైవే ఉంది కాబట్టి ఇప్పుడు ఇందులో కూడా మనం వర్కౌట్ చేయడానికి చాలా వరకు మాకు సీసీటీవీ ఫుటేజే అవసరం పడ్డది సో ఇక్కడ ఉన్న హైవే రాబరిజ్లో అయిన వాటి వాటిని కూడా మనము కెమెరాస్ డెఫినెట్గా ఇన్స్టాల్ చేపిస్తున్నాం వాచ్ అండ్ పెట్రోలింగ్ కూడా ఎక్కువ జరుగుతున్నది సంబంధించి